Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుప్పం పట్టణ పరిధిలోని పరమసముద్రం ప్రాంతానికి చెందిన విజయ్ కుమార్ పై అదే గ్రామానికి చెందిన మునస్వామి కుటుంబీకులు దాడి చేశారని బాధితుడు తెలిపారు. ఈ దాడిలో గాయపడ్డ బాధితుడు కుప్పం పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రి నందు చికిత్స పొందుతున్నారు. బాధితుని వివరాల మేరకు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పరమసముద్రం చెరువు పక్కన ఉన్న హంద్రీనీవా కాలువకు పక్కనే తమకు వ్యవసాయ భూమి ఉందన్నారు. సదరు భూమికి ఆనుకుని మునస్వామి కుటుంబ సభ్యులు తమ సొంత భూమిలో అక్రమ ఇసుక దందా నడుపుతున్నట్లు తెలిపారు.
ఇక్కడ ఇసుక చేస్తారు సార్. అందులో ఇది ట్రాన్స్ఫార్మర్ నుంచి లైన్ ఇసుకపోయింది సార్. వాన పడితే షాక్ కొడుతుంది సార్. వాన పడుతుంటే అది లైన్ ట్రాన్స్ఫార్మర్ నుంచి వైర్ కింద తీసుకుపోయినారు సార్. అది అడిగితే ఎవరు కొడతారు, చంపుతారని చెప్తారు సార్. వాళ్ళు అడిగిన దానికి ఇట్లా డ్యామేజ్ చేసేస్తున్నారు సార్. ఇట్లా అడిగిన దానికి నన్ను గుంపులో తోసి నా చేయి ఇట్లా డ్యామేజ్ అయింది, నేను చంపుతాను గింపుతాను బెదిరిస్తారు సార్ వాళ్ళు. వాళ్ళు చంపేస్తామని అంటున్నారు సార్. నన్ను న్యాయం కావాలా, మీరే కాపాడండి సార్. ఇది రామరాజు, బాలకృష్ణ సార్. వాళ్ళు మా పిన్నాయి పెద్ద బిడ్డ, పిన్నాయి బిడ్డ సార్. వాళ్ళ అన్నదమ్ములు సార్ ఇద్దరు. వాళ్ళు ఇట్లా ఫ్రాక్చర్ చేసినారు సార్. మాకు న్యాయం కావాలి సార్. పోలీస్ స్టేషన్కి పిలుస్తా ఉన్నారు. నన్ను మీరే కాపాడాలి సార్.